అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCooking teluguకి స్వాగతం. ఇవాళ నేను ఒక మంచి వేపుడు రెసిపీ చూపించబోతున్నాను. దీన్ని మనం అరటికాయలతో చేయబోతున్నాం. ఇది ఒక మంచి స్పెషల్ aratikaya vepudu. So రండి ఇప్పుడు ఎలా చేయాలో మనం చూద్దాం. ఇప్పుడు ఈ రెసిపీకి నేను మూడు పెద్ద అరటికాయలని తీసుకున్నాను. తోలు తీసేసి చూడండి, ఇలాగా సన్నగా పెద్ద పెద్ద చాప్ ముక్కల్లాగా కట్ చేసి పెట్టాను అనమాట. చూడండి, ఇట్లా మీరు కట్ చేసుకోండి. కట్ చేసేసి ఇప్పుడు ఈ ముక్కల్ని బయట పెడితే త్వరగా కలర్ మారిపోతుంది. సో ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకుంటే మీకు ఫ్రై చేసే వరకు ఇట్లా మంచి కలర్ రంగు బాగుంటుంది అనమాట. సో మీరు ఇట్లా సన్నగా తరిగి ఉప్పు నీళ్ళలో వేసి యూజ్ చేసే వరకు దాంట్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఈ అరటికాయ ముక్కలకి మసాలా మిక్స్ చేసుకోవాలి. సో మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇక్కడ రెడీగా ఉంది. ఒక చిన్న బౌల్లో ఇవన్నీ వేసి మిక్స్ చేయాలన్నమాట. ఫస్ట్ దీంట్లో నేను ఒక టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, రెండు టీ స్పూన్ల జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు ఇంగువ. వీటిని ఫస్ట్ మనం మిక్స్ చేసేసుకుందాం. బాగా కలిపేసేయండి పొడి మొత్తం. సో ఈ మసాలా పొడిని ఫస్ట్ మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను దీంట్లో ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల శనగపిండి, తర్వాత రెండు టీ స్పూన్ల రవ్వ. అరటికాయ వేపుడికి మసాలా మిక్స్ రెడీ. ఇప్పుడు ఈ పొడిని నేను ఒక ప్లేట్లో వేసుకోబోతున్నాను. వేసి ఇట్లా స్ప్రెడ్ చేసేయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా మనం ఈ మసాలా పొడిలో వేసి కోట్ చేయాలన్నమాట. రెండు పక్కన బాగా కోట్ అవ్వాలి మసాలా మిక్స్. ఇట్లా వచ్చిన తర్వాత తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేయండి. ముక్కల్ని మసాలాలో బాగా కోట్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు రెస్ట్ చేయాలి. అప్పుడే ఆ మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఒక పది నిమిషాల తర్వాత ఇప్పుడు చూడండి మసాలా ఎంత బాగా పట్టిందో ముక్కలకి. ఇప్పుడు మనం aratikaya vepudu చేసుకోవచ్చు. ఇప్పుడు వేపుడు చేసుకుంటానికి నేను ఒక నాన్ స్టిక్ తవా తీసుకున్నాను. మీ దగ్గర ఇంట్లో మీరు ఏ తవా వాడతారో అది మీరు వాడుకోవచ్చు. సో కొద్దిగా నూనె పోసేసి తవా మీద ఇట్లా బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పీస్గా నేను తవా మీద పెడుతున్నాను. మనం వీటిని బ్యాచెస్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేను తవా మొత్తం పెట్టేశాను పీసెస్ని. ఇట్లా కప్లో స్పూన్తో మీరు నూనె పైన కొద్ది కొద్దిగా పోసుకోవచ్చు అనమాట. ఎక్కడ అవసరమైతే అక్కడ మీరు ఒక స్పూన్తో పోసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది ఫ్రై చేస్తానికి. అట్లీస్ట్ ఒక ఐదు నిమిషాలు ఒక పక్క ఉంచాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. సో ఒక పక్క ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మరోవైపుకి మనం తిప్పుకోవచ్చు. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత నేను ముక్కల్ని తిప్పబోతున్నాను. సో నేను జస్ట్ ఈ రెండు చిన్న స్పూన్స్ తీసుకున్నాను, ఈజీగా ఉంటుంది నాకు తిప్పుతానికి. మీకు ఏది కన్వీనియంటో దాంతో మీరు పీసెస్ని తిప్పుకోవచ్చు. చూడండి, నేను ముక్కలన్నీ తిప్పేశాను. ఆ కలర్ భలే ఉంది, మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఈ పాయింట్లో మీరు జస్ట్ జెంటల్గా ఇట్లా ప్రెస్ చేసుకోవచ్చు అనమాట స్పూన్తో. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయింది, రెండు పక్కన బాగా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు ముక్కల్ని ఒక్కొక్కటిగా మనం ప్యాన్లోంచి తీసేయచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో. ముక్కలు ఇంత సన్నగా ఉంటేనే మీకు ఈ ఫ్రై బాగా వస్తుంది, మంచి పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను చెప్పిన టిప్స్ స్టెప్స్ అన్నీ ఫాలో చేసుకోండి. చూడండి, ఒక బ్యాచ్ నేను ఫ్రై చేసేసాను. ఇలాగా అన్ని ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మన aratikaya fry, అదే aratikaya vepudu బ్రహ్మాండంగా రెడీ అయింది. చూడండి, ఒక ప్లేట్ మొత్తం నేను ఇక్కడ పెట్టుకున్నాను. మొత్తం తినలేను, బట్ యాక్చువల్గా అంత టేస్టీగా ఉంది. అసలు స్నాక్ లాగా హ్యాపీగా తినేసేయచ్చు. ఇప్పుడు నేను ఒకటి ట్రై చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. అదిరిందండి అసలు. సైడ్ డిష్లా ఏం తింటాం, ఊరికనే చేసుకుని హ్యాపీగా ఒక ప్లేట్లో పెట్టుకుని తింటామే, అంత బాగుంది. ఆ మసాలా పొడిలో ఉన్న ఫ్లేవర్స్ అంతా ముక్కలకి బాగా పట్టి చాలా చాలా రుచిగా ఉంది. సో మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.